Hi Bigg Boss lovers, welcome to K T Media. This is Krishna Teja. And ఇప్పుడైతే టికెట్ ఫినాలే రేస్ ఏదైతే ఉందో ఆ టికెట్ ఫస్ట్ టికెట్ ఫినాలేలో ఎవరికి దక్కుతుంది అనేది మాత్రం స్టార్ట్ అయింది. ఈ టికెట్ ఫినాలే నిజంగా ఇప్పుడు బిగ్ బాస్ ఇంతవరకు ఆడిన గేమ్స్లో the perfect mind game with body game, ఎవరికి ఎవరు ఏ విధంగా సపోర్టెడ్ సిస్టమ్ నుంచి బయటికి వస్తూ ఆడుతున్న గేమ్స్ అయితే మాత్రం ఇదే అని చెప్పొచ్చు. ఎందుకంటే బిగ్ బాస్ ఫస్ట్ నుంచి వస్తున్న గేమ్లో ఎక్కడో ఒక చోట ఆల్రెడీ ఆడినవి ఇవి ఉంటాయి, కానీ దీంట్లో ఫస్ట్ ఒక గేమ్ ఆడి దాని నుంచి ఇంకొకరు తీసుకొని అక్కడ బాక్స్ సెట్ చేసి ఆ బాక్సులో నుంచి ఇంకొకరు పక్కనున్న వాళ్ళతో ఆ గేమ్ ఆడిచ్చిన ఏదైతే ఉందో అది నా భూతి నా భవిష్యత్తు. Please subscribe and share your groups. And ఈ రోజు అయితే నిన్న జరిగిన మడ్ బిట్లో అండ్ తనూజ గెలిచింది కాబట్టి తను తన ఎంటీ బాక్స్ నుంచి ఇంకొకటి క్యారీ చేసింది. దాని తర్వాత ఇప్పుడు ఎందుకంటే సుమన్ శెట్టి తనకు ఎందుకంటే ఫేవరెట్గా పక్కనే పక్కన చుట్టూ ఎవరున్నారు ఆ ఉన్న వాళ్ళల్లో తనకు వీక్గా ఎవరు కనిపించారంటే సుమన్ శెట్టి కనిపించాడు. సుమన్ శెట్టిని తీసుకున్న తర్వాత అసలు సుమన్ శెట్టి ఆ వాటర్ది ఏదైతే రోప్తో పట్టుకొని ఇదైతుందో సంజన సంచాలకుగా ఉంది. ఈ సంజన సంచాలకుగా ఉన్నప్పుడు బిగ్ బాస్ ఒక పవర్ ఇచ్చాడు. ఎందుకంటే బజర్ టు బజర్ ఇచ్చినప్పుడు ఒక పార్టిసిపెంట్స్ను సెలెక్ట్ చేసుకోవాలి. ఆ సెలెక్ట్ చేసుకున్నవాడు తనకు ఎవరు నామినేషన్లో ఉండకూడదు, ఎవరు టికెట్ ఫినాలేకు అనర్హుడు అనుకున్నప్పుడు ఆ వాటర్ తిప్పేది ఏదైతే ఉందో అసలు మామూలుగా లేదు. ఎందుకంటే తను ఎంతమందిని ఎన్నిసార్లైనా పిలవచ్చు, ఎందుకంటే అక్కడ నచ్చకపోతే తను ఇదంతా సంచాలక చేతిలో ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ పాజిటివ్ నెగిటివ్ వాటర్ ఎవరికి ఎక్కువ ఉండాలి ఎవరికి, ఎందుకంటే వాటర్ పెరిగే కొద్దీ వీళ్ళ ప్రెజర్ పడుతుంది. ఈ ప్రెజర్ను పట్టుకొని హోల్డ్ చేసుకునే కెపాసిటీ ఎవరికి ఉంటుంది అనుకున్నప్పుడు నిజంగా భరణి అయితే సుమన్ శెట్టికి సపోర్ట్ చేశాడు. అండ్ ఇమాన్యుయల్ సంజన మన తనుజకు, కళ్యాణ్ తనుజకు, ఇలా డిమాన్ పవన్ కూడా తనుజకే సపోర్ట్ చేశాడు. ఈ టైంలో ఎందుకంటే వాటర్ వచ్చేటప్పటికి ఎక్కువ మంది వీళ్లకు సపోర్టెడ్గా ఉండడం వల్ల తనుజకు కాకుండా సుమన్ శెట్టికి ఆపోజిషన్లో వాటర్ వదులుతారు. ఆ వాటర్ బజర్ టు బజర్ మధ్యన వాటర్ వదలడం వల్ల అసలు ఆ వాటర్ ఫుల్ అయ్యేదాన్ని బట్టి వీళ్ళు హోల్డ్ చేసుకునే కెపాసిటీ అనేది ఉంటుంది. ఇదంతా ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ జరిగిన ఎపిసోడ్ లాగే అనిపిస్తుంది. ఈ ఫార్టీ ఫైవ్ మినిట్స్ను హోల్డ్ చేసుకోవడం అనేది మామూలు విషయం కాదు. ఎందుకంటే హ్యాండ్ స్ట్రైట్గా పెట్టి ఆ రోప్స్తో అంత పెద్ద ట్యాంక్ మీద ఆ వాటర్ను తిప్పడము అది ఏమాత్రము అసలు నిజంగా సుమన్ శెట్టి, ఎందుకంటే సుమన్ శెట్టి వీక్ అనుకొని తనూజ తనను తీసుకున్నట్లుంది. కానీ ఈ లోపు సుమన్ శెట్టి అయితే తన పవర్ చూపించాడు. అండ్ తనూజ తర్వాత సుమన్ శెట్టి ఏడవ సుమన్ శెట్టి అసలు పడిపోవడము, ఎందుకంటే అంతసేపు హోల్డ్ చేసుకున్నాడు కాబట్టి తనూజ ఓడిపోయిన బాధలో ఏడవడము, తనను ఓదార్చడము, నువ్వు బాగా ఆడావు అని. ఎందుకంటే ఇక్కడ భరణి సుమన్ శెట్టికి సపోర్ట్గా ఉన్నాడు కాబట్టి నిజంగా మన ఇద్దరి మధ్యన, ఎందుకంటే వాళ్ళిద్దరు కూడా ఓ పాజిటివ్ యాంగిల్లోనే లేదు నువ్వు సుమన్ శెట్టికి తర్వాత కూడా తను కూల్ అయిపోయి సుమన్ శెట్టికే నువ్వు సపోర్ట్ చేయాలి, లేక నాకు సపోర్ట్ చేస్తే మళ్ళీ అదే కంటిన్యూ అవుతుంది, అందులో సుమన్కు సపోర్టెడ్గా ఎవరు లేరు కాబట్టి నువ్వు సపోర్ట్ చేస్తేనే బెటరు అని ఒక విధమైన పాజిటివ్ నోట్లో. దాని తర్వాత వచ్చిన గేమ్లో ఏదైతే ఉందో మళ్ళీ, ఎందుకంటే బిగ్ బాస్ నిన్న ఆ లెటర్స్ నెంబరింగ్ గేమ్ తర్వాత ముందు ముగ్గురు ఆడాలి. ఆ ముగ్గురు ఆడినప్పుడు ఆ ముగ్గురులో నుంచి ఒకరు మళ్ళీ గెలిచినప్పుడు ఆ ఒక్కరు వెళ్ళి ఆ బాక్స్ని తీసుకోవాలి. దీంట్లో ఏంటంటే నెక్స్ట్ ఆ బాక్స్ది ముగ్గురు సెలెక్ట్ చేసుకున్నారు. ఎందుకంటే డిమాండ్ పవన్ కళ్యాణ్, మళ్ళీ సుమన్ శెట్టి ఆడడానికి రెడీ అయిపోయాడు. ఆ ఆడడానికి రెడీ అయిపోయినప్పుడు సంచాలకగా రీతు ఉంది. రీతు ఉన్నప్పుడు ఇది మంచి కామెడీగా, ఎందుకంటే బాక్సులో నుంచి పవర్ బాక్సులు తీసుకోవడము, ఎందుకంటే ఎవరి బాక్సులో ఎక్కువ ఉంటుంది, నిన్న అనుకున్నట్టే ఫ్లవర్స్ ఏదైతే ఎవరు మడ్బిట్లో ఎవరు ఎక్కువ ఫ్లవర్స్ ఉంటాయో వేరే వాళ్ళకు కూడా లేకుండా చేయాలి. ఎందుకంటే వాళ్ళని లాక్కుంటావా, తోచేస్తావా, అవన్నీ వాళ్ళ నుంచి నువ్వు లాక్కుంటావా అనేది మాత్రం అది సేమ్ గేమే. కానీ ఇప్పుడు ఈ పవర్ గేమ్లో వీళ్ళు కామెడీగా, ఎందుకంటే కళ్యాణ్ పవన్ ఇద్దరు ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్లో ఉంటారు, పవర్ఫుల్గా ఉంటారు. అండ్ సుమన్ శెట్టి అయితే కామెడీగా దానిలో పడుకోవడం. దీంట్లో ఏంటంటే ఇక్కడ ఓడిపోయినా అక్కడేమి వాళ్ళ బాక్స్ నుంచి ఏం పోదు, కానీ అక్కడ బాక్సులో ఇంకొకరు ఫిల్ చేసిన పక్క బాళ్ళతో ఆడినప్పుడు మాత్రమే వాళ్ళని పార్టిసిపెంట్స్గా అవుట్ ఆఫ్ వెళ్ళిపోతారు. ఎందుకంటే ఇప్పుడైతే కనుక ఆ క్లబ్లోకి సంజన, తనూజ అండ్ డిమాండ్ పవన్. ఇక్కడ ఏంటంటే ఈ బాక్స్లో పవన్ గెలిచాడు, ఎందుకంటే ఎక్కువగా తన పక్కన పవర్స్ ఉండడం వల్ల ఆ డిమాండ్ పవన్ ఆ పవర్ గేమ్లో అక్కడ వెళ్ళి అందరూ నాకు రండి నేను గెలిచాను అని తను బాక్సుతో పెట్టించేసి అసలు భరణిని భరణితో నేను ఆడాలి అన్నాడు. భరణి ఎందుకంటే తనూజ కూడా భరణికి ఒక పాజిటివ్ నోట్లో నువ్వు అసలు నువ్వు ఆడితే ఎలా ఉంటుందో చూపియాలి అని తను ఒక బూస్టప్ ఇక ఎలివేషన్ ఇచ్చేసి పంపించింది. దానికి తోడు అసలు భరణి కూడా దానికి తగ్గట్టే ఆ గేమ్ ఏదైతే బ్రిక్ గేమ్ ఏదైతే ఉందో బాక్స్ని డిస్మాండిల్ చేసి ఆ బ్రిక్స్ అవన్నీ చెక్కలు వేసేసి దాని తర్వాత ఏదైతే బ్యాగ్స్ ఉన్నాయో దాన్ని ఇసిరేసి ఆ మూడింటిని ఒకేసారి టేబుల్ మీద ఉండేలా వేయాలి అనుకున్నప్పుడు ఇక్కడ తనూజ సంచాలకగా ఉంది. ఎందుకంటే అంతకుముందు సంచాలకగా అడిగినప్పుడు ఇవ్వలేదు, రీతుకు ఎలివేట్ చేశారు. కానీ దీనికి సంచాలకగా తనూజ ఉంది కాబట్టి అసలు తనూజ ఉన్నప్పుడు ఇద్దరికి పాజిటివ్గానే ఎవరు ఆ బాక్స్ ఏదైతే బ్రిడ్జ్ చేయడంలో భరణి పర్ఫెక్ట్గా ఫస్ట్ ఫాస్ట్గా చేసేసాడు. వీళ్ళు సపోర్టెడ్గా కూడా రూమ్ హౌస్ మెంబర్స్ అందరూ సపోర్టెడ్గా. కానీ తర్వాత డిమాండ్ పవన్ ఆ బాక్స్ ఏదైతే ఉన్నదో అది కన్ఫ్యూజ్ అయిపోయి ఒకదానికొకటి ఒకదానికొకటి, ఎందుకంటే అది మామూలే బటన్స్ ఒకటిసారి పడవు, దాన్ని పెట్టడంలో కొంచెము చాలా లేట్ చేశాడు కాబట్టి ఇక్కడ భరణి విన్ అయిపోయాడు. భరణి విన్ అయినప్పుడు ఏమవుతుంది, పవన్కున్న పవర్స్ అన్నీ కూడా భరణికి రిలేటెడ్ అవుతుంది. అందుకని ఇప్పుడు ముగ్గురు మూడు బాక్సులు, ఎందుకంటే ఒక ముగ్గురు బయటికి వచ్చేసారు. ఇప్పుడు పార్టిసిపెంట్స్ నుంచి ఎవరు తనూజ, పవన్ అండ్ సంజన వీళ్ళు ticket first ticket finale race నుంచి అవుట్ ఆఫ్ వచ్చేసారు. ఇప్పుడు ఉన్న దాంట్లో నలుగురు ఉన్నారు. ఎందుకంటే కళ్యాణ్ ఎలాగూ కెప్టెన్గా ఉన్నాడు. దాని తర్వాత ఇప్పుడు పవన్, ఇప్పుడు మనకు ఎవరు Suman Shetty and also Bharani and Emmanuel ముగ్గురు టికెట్ ఫినాలీలో ఉన్నారు. అండ్ రేపు జరిగే గేమ్లో ఎవరు ఉంటారు అండ్ టికెట్ ఫినాలీ నుంచి ఎవరు అవుట్ అవుతారు అని మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈరోజు అయితే మంచిగా అసలు ఒకరి మీద ఒకరు, ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళే లిమిటెడ్ మెంబర్స్ కాబట్టి వాళ్ళలోనే, ఎందుకంటే కొంచెంసేపు వాళ్ళకు సపోర్టెడ్గా వీళ్ళకు సపోర్టెడ్గా ఉంటూ ఒక మంచి అట్మాస్ఫియర్ అయితే రన్ అవుతుంది. అండ్ రేపు ఎవరు టికెట్ ఫినాలీ నుంచి అవుట్ అవుతారు, టికెట్ ఫినాలీ నుంచి ఎవరు విన్ అవుతారు అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. And please subscribe and share your groups. Thank you.